ఈ వీడియోలో CT PT transformers గురించి చూద్దాం. వీటినే కరెంట్ మరియు potential transformers అంటారు, లేదా ఇన్స్ట్రుమెంటల్ transformers అంటారు. వీటిని ఉపయోగించి హై వోల్టేజ్ మరియు కరెంట్ ఉన్నటువంటి పవర్ కేబుల్స్లోని వోల్టేజ్ని కరెంట్ని కొలవడానికి ఉపయోగిస్తారు. ఇంత ఎక్కువ మొత్తంలోని విద్యుత్ని సాధారణ మల్టీమీటర్స్ లేదా అమ్మీటర్, వోల్ట్ మీటర్ని ఉపయోగించి కొలవలేము. దీని కారణంగా ఈ CT PT transformers మరియు సాధారణ వోల్ట్ మీటర్, అమ్మీటర్స్ని ఉపయోగించి ఈ హై వోల్టేజ్ కేబుల్స్లోని విద్యుత్ని లేదా కరెంట్ని కొలవవచ్చు. ముందుగా ఈ హై వోల్టేజ్ లేదా కరెంట్ని ఎందుకు ఉపయోగించాలి మరియు వాటిని ఎందుకు కొలవాలో చూద్దాం. తక్కువ వోల్టేజ్ ఉన్నటువంటి విద్యుత్ని సుదూర ప్రాంతాలకి తీసుకువెళ్లాలంటే ఎక్కువ సబ్స్టేషన్స్ అవసరం అవుతాయి. అదే హై వోల్టేజ్ ఉన్నటువంటి విద్యుత్ని ఉపయోగించినట్టయితే తక్కువ సబ్స్టేషన్స్ తోటి ఎక్కువ దూరం తీసుకువెళ్ళవచ్చు. దీని కారణంగా మెయిన్ సబ్స్టేషన్లో స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ని ఉపయోగించి ఈ తక్కువ వోల్టేజ్ ఉన్నటువంటి విద్యుత్ని ఎక్కువ వోల్టేజ్కి మార్చి దాన్ని సుదూర ప్రాంతాలకి తరలిస్తారు. మన అవసరాన్ని బట్టి స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ని ఉపయోగించి ఈ వోల్టేజ్ని తగ్గించి ఉపయోగించుకోవచ్చు. ఇందు కారణంగా ఖర్చు మరియు మెయింటెనెన్స్ తగ్గుతుంది. అందుకే హై వోల్టేజ్ పవర్ కేబుల్స్ని ఉపయోగిస్తారు. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈ హై వోల్టేజెస్ని ఎందుకు కొలవాలో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి ఈ సబ్స్టేషన్లో ఉన్నటువంటి స్టెప్ డౌన్ transformer యొక్క మాక్సిమం ఇన్పుట్ వోల్టేజీ 1000 వోల్ట్లు అనుకుందాం. అనుకోకుండా దీనికి 1200 వోల్ట్లు వచ్చిందనుకుందాం. అప్పుడు ఈ transformer పాడవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. దీన్ని అధిగమించడానికి transformer ప్రొటెక్టర్స్ని ఉపయోగించి ఎక్కువ వోల్టేజ్ వచ్చినప్పుడు విద్యుత్ నిలిపివేస్తారు. ఇలా జరగాలంటే అందులో ప్రవహిస్తున్నటువంటి వోల్టేజ్ లేదా కరెంట్ని కనుగొనాలి. ఎలక్ట్రిక్ పవర్ అనేది కరెంట్ మరియు వోల్టేజ్ యొక్క కలయిక. అంటే electric power equal to current into voltage. ఈ ఫార్ములా ప్రకారం current equal to power by voltage లేదా voltage equal to power by current. ఈ సూత్రాలని మనం గుర్తుంచుకోవాలి. ఈ రెండు సూత్రాలలో పవర్ అనేది స్థిరంగా ఉంది అనుకున్నాం, అంటే కాన్స్టెంట్. అప్పుడు వోల్టేజ్ పెరిగినట్టయితే కరెంట్ తగ్గుతుంది, అదే వోల్టేజ్ తగ్గినట్టయితే కరెంట్ పెరుగుతుంది. Current transformer ఏం చేస్తుందంటే ఈ హై కరెంట్ ఉన్నటువంటి పవర్ కేబుల్లోని కరెంట్ని తగ్గిస్తుంది. అప్పుడు సాధారణ అమ్మీటర్ని ఉపయోగించి దాన్ని కొలవచ్చు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, కరెంట్ని తగ్గిస్తే మెయిన్ పవర్ కేబుల్లో ఉన్నటువంటి అసలు కరెంటు ఎలా కనుగొనాలి అని. current transformer యొక్క నియమాలు లేదా స్పెసిఫికేషన్స్ చూసినట్లయితే అందులో దాని యొక్క రేంజ్ ఇస్తారు. ఉదాహరణకి దీని యొక్క రేంజ్ 100/5 యాంప్స్ అనుకుందాం. అంటే హై కరెంట్ ఉన్నటువంటి పవర్ కేబుల్లో 100 యాంప్స్ కనుక ప్రవహిస్తే current transformer యొక్క అవుట్పుట్ 5 యాంప్స్గా ఉంటుంది. అదే ఈ current transformer యొక్క అవుట్పుట్ 10 యాంప్స్ అనుకోండి, మెయిన్ పవర్ కేబుల్లో ఎంత విద్యుత్ ప్రవహిస్తున్నట్టు.
200 amps. ఈ విధంగా హై కరెంట్ ఉన్నటువంటి పవర్ కేబుల్స్లోని కరెంట్ని కనుగొనవచ్చు. కరెంట్ యొక్క ఫార్ములాను చూద్దాం. I equal to P by V. అంటే కరెంట్ తగ్గాలంటే మనం వోల్టేజ్ని పెంచాలి. అంటే ఈ కరెంట్ ట్రాన్స్ఫార్మర్లో ఉన్నటువంటి transformer step up transformer. సాధారణంగా స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్లో ప్రైమరీ వైండింగ్స్ తక్కువగాను సెకండరీ వైండింగ్ ఎక్కువగాను ఉంటుంది. కానీ ఈ current transformer కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ కరెంట్ ట్రాన్స్ఫార్మర్లో సెకండరీ వైండింగ్ మాత్రమే ఉంటుంది. ఈ current transformer మధ్యలో ఉన్నటువంటి రంధ్రం ద్వారా హై కరెంట్ ఉన్నటువంటి పవర్ కేబుల్ని తీసుకువెళ్ళడం ద్వారా ఆ పవర్ కేబులే ప్రైమరీ వైండింగ్గా ఉంటుంది. ఈ కరెంట్ ట్రాన్స్ఫార్మర్లో ప్రైమరీ వైండింగ్ యొక్క సంఖ్య లేదా టర్న్ ఒకటిగా ఉంటుంది. అదే సెకండరీ వైండింగ్ యొక్క టర్న్స్ దాని యొక్క స్పెసిఫికేషన్స్ని బట్టి మారుతూ ఉంటాయి. ఈ కరెంట్ ట్రాన్స్ఫార్మర్లో హై వోల్టేజ్ ఉంటుంది మరియు లో కరెంట్ ఉంటుంది. ఈ కరెంట్ ట్రాన్స్ఫార్మర్స్ని విద్యుత్తు ప్రవహిస్తున్నటువంటి పవర్ కేబుల్స్ దగ్గరికి తీసుకువెళ్ళకూడదు. ఎందుకంటే కరెంట్ ట్రాన్స్ఫార్మర్లో హై వోల్టేజ్ జనరేట్ అవుతుంది. అది చాలా ప్రమాదకరం. potential transformer లేదా voltage transformer గురించి చూద్దాం. ఈ potential transformer high voltage power కేబుల్లోని వోల్టేజ్ని తగ్గిస్తుంది. దాని కారణంగా సాధారణ వోల్ట్ మీటర్ను ఉపయోగించి ఈ కరెంట్ని కొలవవచ్చు. ఈ potential transformer step down transformer. దీని యొక్క ప్రైమరీ వైండింగ్ చాలా ఎక్కువగాను సెకండరీ వైండింగ్ తక్కువగాను ఉంటుంది. దీని కారణంగా హై వోల్టేజీ లో వోల్టేజ్ కింద కన్వర్ట్ అవుతుంది. potential transformer యొక్క స్పెసిఫికేషన్స్ చూసినట్లయితే ఉదాహరణకి 1000 by 100 volts అనుకుందాం. అంటే ప్రైమరీ వైండింగ్లో 1000 వోల్ట్లు ప్రవహిస్తే ఈ ట్రాన్స్ఫార్మర్ అవుట్పుట్లో అది 100 వోల్ట్స్గా చూపిస్తుంది. ఈ ట్రాన్స్ఫార్మర్ అవుట్పుట్లో 50 వోల్ట్స్ చూపించింది అనుకోండి, ప్రైమరీ వైండింగ్లో ఎంత వోల్టేజీ ప్రవహిస్తున్నట్టు 500 వోల్ట్స్. ఇందులో చాలా ఎక్కువ మొత్తంలో కరెంట్ అనేది ఏర్పడుతుంది, తక్కువ మొత్తంలో వోల్టేజ్ ఏర్పడుతుంది. ఇవండి CT PT transformers గురించి.